హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా ఈ రోజు అయితే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఈ రోజు వచ్చేసి ఈ బ్లాగ్ నిన్నటి బ్లాగ్ అనమాట. నిన్నైతే ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత షాప్కి అయితే వచ్చాను. అండ్ ఈ సారీ తీసుకొని అయితే కస్టమర్ దగ్గర నుండి దాదాపు వన్ మంత్ పైన అయిందండి. అస్సలు కుదరలేదనమాట ఫ్రాక్ కుట్టడానికి. ఇది ఫ్రాక్ కుట్టాలి, లైనింగ్ అయితే తీసుకొచ్చాను, పాలిస్టర్ లైనింగ్ వేయమన్నారు. అండ్ క్లాత్ అయితే ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి నా దగ్గరదే, బాడీ పార్ట్ కట్ చేసేసాను. తర్వాత లైనింగ్ కూడా పాలిస్టర్ లైనింగే వేయమన్నారు. అయితే ఏంటి కటింగ్ చూపించలేదు అనుకుంటున్నారా? కటింగ్ అనేది మన టైలరింగ్ ఛానల్ అయితే వస్తుందండి. టైలరింగ్ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి, దాంట్లో ఈ కటింగ్ వీడియో పెట్టాను. అండ్ అలాగే ఇప్పుడైతే నేను ఫ్రాక్ కుడుతున్నాను, కొంచెం ఫాస్ట్గా కుడదామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వన్ మంత్ పైన అయిందనమాట ఇది తీసుకొని. ఇంకా కుడదాం కుడదాం అనుకుంటున్నానే అలా అలా గడిచిపోయిందనమాట. ఆల్రెడీ అంటే ఒక బ్లౌజు రెండు ఫ్రాక్స్ అనమాట. ఫ్రాకు ఇంకొక ఫ్రాక్ కుట్టాను, తర్వాత ఒక బ్లౌజు సారీ ఫాలో అవన్నీ వేసి ఇచ్చేసాను. కానీ ఈ ఫ్రాక్ మాత్రం పెండింగ్లో ఉంది. ఇంకా అది ఈరోజు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు కదా, మనీ కూడా తీసుకోలేదనమాట. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఇచ్చేసి ఇంకా మనీ తీసుకుందాం అని చెప్పేసి తొందరగా కుట్టేస్తున్నాను. నేను నా దగ్గరే వర్క్ లేట్ అయిపోయిందనమాట. వాళ్ళు మనీ ఇచ్చేవాళ్ళే కానీ నేనే కొంచెం లేట్గా కుట్టడం వల్ల ఇంకా ఇది కుట్టిన తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి back part front part cut చేసేసాను. బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ కాకుండా ఇలా అయితే కట్ చేసేసాను. ఇంతకుముందు ఇంకొక ఫ్రాక్ కుట్టాను కదా, అదేమో అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. దానికేమో నేను డ్రాప్ షేప్ పెట్టాను, దీనికేమో ఈ షేప్ పెట్టేసాను. రెండు కూడా బోట్ నెక్ బ్లౌజ్లే, సారీ బోట్ నెక్ డ్రెస్సులు అనమాట. అండ్ ఇప్పుడు చాలామంది ఎక్కువగా బోట్ నెక్ అంటే డ్రెస్సులకు కూడా ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటున్నారు కదా, చాలా బాగుంటుంది లుకింగ్ అయితే. నేను ఇంతకుముందు నా డ్రెస్సులకు కూడా అలానే పెట్టుకున్నాను, రెండు డ్రెస్సులకి. ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయినాయి అనమాట. అయితే బ్లౌజులు అలా కుట్టడం వల్ల ఏంటంటే డ్రెస్సులకి కూడా పెట్టించుకుంటున్నారు ఇప్పుడు. చాలా బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. కొంతమందికి ఏంటంటే ఒక అపోహ ఉంటుంది, ఏంటంటే లావు ఉన్న వాళ్ళు ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటే సెట్ అవ్వదేమో అని చెప్పేసి. అలా ఏం కాదనమాట, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ప్రిన్సెస్ కట్ బాగానే ఉంటుందండి, సెట్ అవుతుంది. అలాంటి అనుమానమే పెట్టుకోవద్దనమాట. ఇప్పుడు మొత్తానికైతే హ్యాండ్స్ ఇదైతే కట్ చేసేసాను. ఇంకా కుట్టడం అయితే మొదలు పెట్టేసేయాలి. ఏదైనా కూడా కొంచెం తొందరగా చేస్తే బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా ఎర్లీగానే ఇచ్చేవా ఇచ్చేదాన్ని ఎవరికైనా కూడా, కానీ ఒక్కొక్క కస్టమర్కి మాత్రం ఇలా లేట్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే దీనికి ఏంటంటే కరెక్ట్ మ్యాచింగ్ లైనింగ్ రెండు మూడు సార్లు నేను కుట్టాలని చెప్పి తీసాను, కానీ మన దగ్గర లైనింగ్ లేకపోయేసరికి బయటికి వెళ్ళి తేవాలి కదా. బయటికి తే వెళ్ళి తేవాలి అన్నప్పుడు నాకు కొంచెం బద్ధకం అనమాట. అబ్బా మళ్ళీ బయటికి వెళ్ళాలా అని చెప్పేసి. ఇంకా పిల్లల్ని పంపిస్తేనేమో వాళ్ళు ఒక కలర్ లేకపోతే ఇంకో కలరు తీసుకొస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి కరెక్ట్ మ్యాచింగ్ తీసుకురారు. ఇంకా అందుకే మనమే వెళ్తే షాప్కి తీసుకురావచ్చు. కానీ నాకు ఒక్కొక్కసారి టైం ఉండలేదు, ప్లస్ తర్వాత బద్ధకం అనమాట. ఇంకా వేరే షాప్కి వెళ్ళి తేవాలి అంటే ఇంకా మన దగ్గరేమో నేను ఈ మధ్యలో పాలిస్టర్ లైనింగ్స్ కూడా కొన్ని పెట్టాను, కానీ అవి అంటే అన్ని కలర్స్ తేవాలంటే కష్టం కదా. అంటే ఆల్రెడీ కాటన్ లైనింగ్స్ తీసుకొస్తేనే ఒక ఎన్ని కలర్స్ ఇచ్చినా కూడా ఇంకో కలర్ మిస్ అయితేనే ఉన్నాయి. నిన్ననైతే రెండు బ్లౌజులు కుట్టాను. ఆ రెండు బ్లౌజులకు కూడా లైనింగ్స్ అయితే మన దగ్గర లేకుండే కాటన్ బ్లౌజులు, మళ్ళీ బయటికి వెళ్ళి తెప్పించాను. ఇంకా అలా ఉంటుంది. ఇది యాక్చువల్గా అయితే బాడీ పార్ట్కి నేను కాటన్ తెమ్మన్నాను మా జషిని, కానీ వాడు పాలిస్టర్ తీసుకొచ్చాడు. ఇంకేం చేయాలి, సరేలే అయినా కస్టమర్ వచ్చేసి ఇంకా నాకైతే ఏం చెప్పలేదు, బాడీకి కాటన్ వేయండి అని చెప్పేసి నార్మల్గా పాలిస్టర్ వేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా అదే ఫాలో అయిపోయాను. ఇంక ఇలా చూడండి లైనింగ్ జాయిన్ చేసేసాను. ఫ్రంట్ వైపు లైనింగ్ జాయిన్ చేసేసి ఇది డాట్స్ కుడుతున్నాను అనమాట. బ్యాక్ సైడ్ ఏమో రివర్స్ తీసేస్తాను, ఎందుకంటే కొన్ని పాలిస్టర్ లైనింగ్స్కి ఏంటంటే అవి అటు ఇటు వేస్తూ ఉంటే ఇంకా జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా కస్టమర్ కూడా నాకు ఏం చెప్పలేదు కదా, అసలు పైపింగ్ వేయమని కూడా ఏం చెప్పలేదు. నేను మాత్రం ఫ్రంట్ బాగుండాలి అని చెప్పేసి పైపింగ్ వేస్తున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ మాత్రం రివర్స్ తిప్పేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ వేయచ్చు, కానీ ఇంకా సరేలే అని చెప్పేసి నేను రివర్స్ తీద్దామని అనుకుంటున్నాను. అండ్ హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేస్తాను. అండ్ నిన్న మళ్ళీ ఇంకొక కస్టమర్ వచ్చారనమాట, అర్జెంటుగా బ్లౌజ్ కావాలి అని చెప్పేసి. ఇలా రోజుకొక్కరన్నా వస్తున్నారనమాట అర్జెంట్ కావాలి అని చెప్పేసి. నేనైతే ఇలా అర్జెంట్ బ్లౌజులు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆల్రెడీ ఉన్న బ్లౌజులు కుట్టలేకపోతున్నాము, అంటే కుడుతున్నాం కానీ ఒక్కొక్కటి ఇట్లా మిస్ అయిపోతూ ఉన్నాయి అనమాట. ఇవి కొంచెం లేట్ అయిపోతున్నాయి. నేను అనుకుంటున్నాను ఇంకా ఒకవేళ అర్జెంట్ బ్లౌజులు ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా మనీ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, లేదు అంటే ఇప్పుడు కాదండి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి అంత అర్జెంటుగా కుట్టివ్వాలి, మళ్ళీ తక్కువ కుట్టివ్వాలి, మళ్ళీ అందులో ఏదైనా చిన్న మిస్టేక్ కొంచెం లూజ్ ఉండడమో లేదా కొంచెం సంకల పట్టేసినట్టు అవ్వడమో ఇంకేదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని మళ్ళీ ఇలా ఉందండి ఒకసారి సరి చేయండి అని చెప్పేసి మళ్ళీ ఇస్తారనమాట. ఇంకా అదంతా రిస్క్ మనకు అవసరమా, అదేదో కొంచెం లేట్గా నార్మల్గా మనకు డైలీ వచ్చేటి కొంచెం ఎలాగో ఒక టూ డేస్ త్రీ డేస్కి ఇస్తూ ఉంటారు కాబట్టి అవి తీసేసుకొని నేను నార్మల్గా కుట్టామనుకోండి అసలు ఏ బాధ ఉండదు, ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా అర్జెంట్ అర్జెంట్ కుట్ కుట్టమని చెప్పేసి వస్తూ ఉంటారు చూడండి, వాళ్ళది ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఎవరికైనా అవుతాయన్నమాట. అంత ఫాస్ట్గా కుడుతూ ఉంటాం కదా, అంటే టెన్షన్ ఒకటి, అంటే తొందరగా టైంకి ఇస్తామా లేదా అని, ఆ విధంగా టెన్షన్లో ఏదైనా చిన్న పొరపాటు కూడా చేయొచ్చు. ఇంకా చిన్న పొరపాటుని కూడా కొంతమంది అడ్జస్ట్ అవ్వరనమాట, ఖచ్చితంగా దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తూ రిపేర్ చేసి ఇమ్మంటారనమాట. ఇప్పుడు లూజ్ అవ్వడము టైట్ అవ్వడము అయితే చేసి ఇవ్వచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం అయితే కష్టం కదా. అలానే అంత పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే రావు, కానీ చెప్పలేం కదా ఏదైనా కూడా అర్జెంటుగా కావాలి అన్నప్పుడు. ఇంతకుముందు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏమో నేను ఇలానే అర్జెంట్ బ్లౌజులు అన్నప్పుడు ఇంటి దగ్గర ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేశాను బ్లౌజ్ మొత్తము, ఫాస్ట్ కంప్లీట్ చేసేసానండి. ఇంకా నెక్కు పట్టి వేస్తాం కదండి, నెక్కు పట్టి వేసేటప్పుడు మాత్రము ఆ నెక్కు పట్టి దగ్గర అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, నెక్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ క్లాత్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా క్లాత్ అయితే కట్ అయిపోయింది అనమాట. అంటే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయబోయి మెయిన్ క్లాత్ని బ్లౌజ్ బ్లౌజ్ క్లాత్ని అయితే కట్ చేసేసాను. ఇంకా అదొక పెద్ద తలనొప్పి అనమాట. అసలే లేట్ అయిపోతుంది, మళ్ళీ దీన్ని హెమ్మింగ్ చేసి ఇవ్వాలి. ఇంక ఇంతలోనే అయిపోయింది అమ్మ, కంప్లీట్ అయిపోయింది అనుకున్న టైంలో అది కట్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ మనకి నెక్కు దగ్గరే అనమాట. మళ్ళీ నేను అక్కడ నుండి కొంచెం దూరం వరకు ఆ నెక్కు పట్టి విప్పేసి, ఆ విప్పిన నెక్కు పట్టికి మళ్ళీ ఇంకొంచెం నెక్కు పట్టి అని యాడ్ చేసేసి, ఇప్పుడు మనకి ఎక్కడైతే కట్ అయిపోయిందో అంటే చిన్నగా డాట్స్ అనేది పడుతుంది అనమాట. ఆ చిన్న కట్ అయిన దగ్గర మళ్ళీ లోపలి వరకు ఈ నెక్కు పట్టి అనేది వేశాను. కొంచెం మనకి చిన్నగా కట్ అయింది కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసేసి నెక్కులో కలిపేయచ్చు. కానీ వేరే దగ్గర కట్ అయితే కష్టం కదా. కరెక్ట్గా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడే నాకు అలాంటి సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. అది ఈ మధ్యలో అయితే రా రావట్లేదులేండి, ఎందుకంటే కొంచెం కేర్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే ఎక్కువగా పైపింగ్ వేస్తున్నాను అనమాట. పైపింగ్ వేయడం వల్ల ఏంటంటే ఇంకా అలాంటి రిస్క్ అనేది ఉండదన్నమాట తొందరగా. ఎందుకంటే పైపింగ్ వేసామనుకోండి, హెమ్మింగ్ నెక్కుకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత మనం నెక్ పట్టి కట్ చేసే టైం ఉండదు కాబట్టి, అంటే కట్ చేసే అవసరం ఉండదు కాబట్టి ఓకే, టెన్షన్ లేదు. కానీ ఒక one year back, two years back అయితే నాకు ఒక అలా రెండు మూడు బ్లౌజులు అయితే అలానే అయినాయండి. అప్పటి నుండి అనుకున్నాను ఎంత జాగ్రత్తగా చేద్దాం అనుకున్నా కూడా అర్జెంట్ బ్లౌజులు అప్పుడు ఖచ్చితంగా ఏదైనా ఒక చిన్న మిస్టేక్ వస్తుంది. అలాంటి మిస్టేక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. మరి సరే ఇలా అంటే చాలామందికి అప్పటికే అర్థం కాలేదు, ఎందుకంటే అది మనకి నెక్ దగ్గర కాబట్టి మనము ఇలా కవర్ చేసి కుట్టడం వల్ల ఏంటంటే అది అర్థం కాదు, అంటే కరెక్ట్గానే షేప్ వస్తుంది, షేప్ వచ్చినట్టే కుట్టాలి మళ్ళీ. లేదు అంటే కొంచెం ఒక సైడ్ నెక్ ఇటు తిరగడం, ఇంకో సైడ్ నెక్ ఇటు రావడం అలా ఉంటుంది. అంటే కస్టమర్స్కి ఏమీ తెలియదు, వాళ్ళ కొన్ని కొన్ని అలా కవర్ చేసేయచ్చు. అలాగే ఇప్పుడైతే నేను అదే అనుకున్నాను, అంటే ఇప్పుడేం మిస్టేక్స్ ఏం లేవు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే తక్కువ డబ్బులు ఇస్తారు. తక్కువ అంటే ఇప్పుడు నార్మల్గా అర్జెంట్ బ్లౌజులు అయినా కూడా కనీసం ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వమన్నా ఇవ్వరు. కానీ అర్జెంటుగా కుట్టివ్వాలి, మళ్ళీ వాళ్ళకి కరెక్ట్గా రావాలి, చిన్న మిస్టేక్ కూడా రావద్దు, అలా ఉంటుంది. సరే అర్జెంటుగా నేను టైంకి ఇవ్వమన్న వాళ్ళు ఇచ్చారు కదా, ఈ చిన్న మిస్టేక్ ఎందుకు మనం అంతగా ఆలోచించడము, వదిలేద్దామని అనుకోరనమాట. కొంతమంది అయితే అనుకుంటారు, కొంతమంది అయితే అస్సలు అనుకోరు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. అలా నేను అంటాను, మీరు ఇచ్చిందే తక్కువ, ఇంకా అందులో ఇలా ఉండాలి అలా ఉండాలి అని అంటారేంటి, కొంచెమైనా అడ్జస్ట్ చేసుకోవాలి కదా, ఏదైనా చిన్న మిస్టేక్ అంటే ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టడం వల్ల అలా అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి అంటే కొంతమంది అయితే అర్థం చేసుకుంటారు, కొంతమంది అయితే లేదండి నేను అలా వేసుకోనండి <laughs> అని అంటారనమాట. అలాంటి వాళ్ళకి మాత్రం మళ్ళీ సరి చేసి ఇవ్వాలి. ఇంకా లేట్లో ఇంకొంచెం లేట్ అనమాట. సరే మనం కుట్ మనం ఫాస్ట్గానే కుడతాం, మనం కుట్టినా కూడా హెమ్మింగ్ చేసే వాళ్ళు ఫాస్ట్గా చేసే వాళ్ళంటే వాళ్ళతో కూడా కాదనమాట. కొంతమంది అయితే ఫాస్ట్గా చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చేసేవాళ్ళు ఉండరు. ఇంక ఇప్పుడు ప్రజెంట్ నాకైతే హెమ్మింగ్ చేసే అమ్మాయి అయితే ఊరు వెళ్తుందండి. మొన్న నేను వేరే వాళ్ళ నెంబర్ తీసుకున్నాను, అదే మంచిదైంది. అండ్ అలాగే వాళ్ళ అంటే అనుకోకుండా నేను వేరే నెంబర్ తీసుకున్నాను, కానీ నిన్న తను వచ్చేసి నేను వన్ మంత్ వరకు రాను ఊరెళ్తున్నాను అని చెప్పేసి ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చిందనమాట. ఆమెకు కూడా తెలుగు రాదు, తీసుకొని వచ్చింది. ఆమెని అంటే నాకు పరిచయం చేసిందనమాట. ఇంకా నేను రాను వన్ మంత్ వరకు, ఈ అమ్మాయి కూడా నీట్గా చేస్తుంది, ఒకసారి ఇవ్వండి అని చెప్పేసి. ఈమెకంటే నా తెలుగు కొంచెం అర్థమయ్యేది, నాకు హిందీ అలా అర్థమయ్యేది, అలా అడ్జస్ట్ అయ్యేది. ఇప్పుడు ఈ అమ్మాయి మరి అర్థం చేసుకుంటుందా లేదా తెలియదు, ఇక చూడాలి. రేపు నుండి అయితే ఆ కొత్త అమ్మాయికి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను ఇంకా హెమ్మింగ్కి అయితే. ఈ అమ్మాయి అయితే నిన్న లాస్ట్ లాస్ట్లో ఇంకా అమౌంట్ కూడా క్లియర్ చేసేసాను హెమ్మింగ్ డబ్బులు. నిన్న లాస్ట్కి ఒక ఫైవ్ హండ్రెడ్ అయినాయి, ఆ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసాను అనమాట. అంతకుముందు ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉన్నాను, లేదు అంటే నాకే ఎక్కువైపోతాయి అనమాట. ఇంతకుముందు థౌజండ్ టూ థౌజండ్ అయిన తర్వాత ఇచ్చేదాన్ని. ఇంకా నిన్న కంప్లీట్ అయిపోయింది, ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్ అయిపోగానే నేను ఊరు వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా ఆమె తీసేసుకుంది అనమాట. ఆమె క్లియర్ చేసేసాను. ఇప్పుడు ఈ కొత్త అమ్మాయికి అయితే ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా ఒక్కొక్కసారి నేను అది కాక ఈ అమ్మాయి గురించి ఆలోచించక ముందే నేను వేరే వాళ్ళ నెంబర్ తీసుకున్నాను. ఇప్పుడు తను ఇంకొక అమ్మాయి నెంబర్ ఇచ్చిందనమాట, ఇంకొక అమ్మాయిని పరిచయం చేసింది. ఎంతైనా కొంచెం ఒకరిద్దరు ఉంటేనే బెస్ట్ మన చేతి కింద, ఎందుకంటే ఒకరు లేకపోయినా ఇంకొకరు అడ్జస్ట్ అవ్వచ్చు. కానీ నాకు ఇబ్బంది కాకుండా అయితే ఇంకొక అమ్మాయిని అయితే పరిచయం చేసింది, ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా ఈరోజైతే బ్లాక్ చూసారు కదా. అండ్ అక్కడ పక్కన పింక్ కలర్లో ఫ్రాక్ ఉంది కదా, చిన్న పాపది, చాలా బాగుంది కదా. నేనే ఒక ఒకరోజు కుట్టాను అనమాట, రెండు ఫ్రాక్స్ కుట్టాను. ఒక ఫ్రాక్ వచ్చేసి ఇంకొక అమ్మాయి తీసుకొని వెళ్ళింది, అసలు చూడగానే నచ్చేసి తీసుకొని వెళ్ళింది అనమాట. ఓకేనా వీడియో.